జై బోలో బోరబండ పోచమ్మ, బోరబండ పోచమ్మ తల్లికి.
ఇక్కడ అమ్మవారు చాలా పురాతనమైనది. చాలా సందర్భాల్లో నేను ఇక్కడ దండం పెట్టుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు బాబా గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటున్నానంటే ఇది మన కల్చర్, ఇది మన ట్రెడిషన్. గంగా జమున తహజీబ్ అనేది ఎక్కడి నుంచో రాదు. మనం ఒక్కొక్కరుగా వందల మంది ఒకేసారి మార్పు రాదేమో కానీ మనకు కుల మతాలకు అతీతంగా నిజంగా ఇలా సూర్యుడికి చంద్రుడికి ఏ కులం ఏ మతం లేదు. సో మనకెందుకు ఆ కుల మతాలది? గద్దరన్న గారు అన్నారు ఈ మాట, ఎప్పుడు నేను అదే అనుకుంటాను. సో మనకెందుకు సూర్యుడు ఆ కులాన్ని చూసి మతాన్ని చూసి తన కాంతిని ఇవ్వడు కాబట్టి మనకు అలాంటివన్నీ పెట్టుకోకుండా ఆయన గ్రేట్ గా ఇట్లా బోనాల పండుగ అంగరంగ వైభవం. నార్మల్ గా కాదు, నేను బోనాల పండుగ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు, వెనక ఉండి చేసేవాళ్ళు, కానీ ఎంత డెడికేటెడ్ గా అసలు పట్టు వస్త్రాలు, ఆ సెలెక్షన్ కానీ, అక్కడ అమ్మవారికి ఏమేం కావాలి, సారీ చీర అన్ని పెట్టి ప్యాకింగ్ చేసి మరి సమర్పించడం అంటే ఆయన డెడికేషన్ కు హ్యాట్స్ ఆఫ్. మీ పీడి పీడి తరనా ఇట్లాగే ఉండాలి. मैं तहे दिल से आपको शुक्रिया अदा कर रही और आपको दिल से दुआ दे रही। Thank you so much. And మన మధు పాట పాడకపోతే ఇన్కంప్లీట్ అవుతుంది ఇది.